కర్నూలు బస్సు దగ్ధం కేసులో 19వ మృతదేహంపై suspense ఇంకా వీడలేదు. ఈ దుర్ఘటనలో మరణించిన వారి సంఖ్య 19గా ఉన్నప్పటికీ 19వ డెడ్ బాడీ ఎవరిదో ఇప్పటి వరకు గుర్తించలేదు. ఈ మృతదేహం కోసం ఎవరూ క్లెయిమ్ చేయలేదని అధికారులు చెబుతున్నారు. దీంతో 19వ మృతుడి గుర్తింపు వివరాలు తెలుసుకోవటానికి పోలీసులు అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. డెడ్ బాడీ వివరాలు తెలియక కేసు దర్యాప్తులో జాప్యం జరుగుతోంది. కర్నూలు బస్సు దగ్ధం కేసులో 19వ మృతదేహంపై suspense ఇంకా వీడలేదు. ఈ దుర్ఘటనలో మరణించిన వారి సంఖ్య 19గా ఉన్నప్పటికీ 19వ డెడ్ బాడీ ఎవరిదో ఇప్పటి వరకు గుర్తించలేదు. ఈ మృతదేహం కోసం ఎవరూ క్లెయిమ్ చేయలేదని అధికారులు చెబుతున్నారు. దీంతో 19వ మృతుడి గుర్తింపు వివరాలు తెలుసుకోవటానికి పోలీసులు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే డెడ్ బాడీ వివరాలు తెలియక కేసు దర్యాప్తులో జాప్యం జరుగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున ఫోన్ ద్వారా అందిస్తారు. మల్లికార్జున,
మనం చూసుకోవచ్చు, ఏదైతే శుక్రవారం రోజు జరిగినటువంటి బస్సు ప్రమాదంలో కూడా దాదాపుగా 19 మంది, అంటే బైక్ తో పాటుగా మనము 20 మంది మృతి చెందారని మనం చెప్పుకోవచ్చు. ఈ కేసులో పలు కోణాలకు కూడా దర్యాప్తు అన్నది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ముందుగా మనకు ఆ బైక్ శివశంకర్ ఎవరైతే ఉన్నారో అతను ఎదురుగా వచ్చి ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. బస్సు కింద ఆ బైక్ పడడం కారణంగానే నిప్పులు వచ్చి ప్రమాదం జరిగిందని అనుకున్నాం మొట్టమొదటి. అయితే పూర్తి స్థాయిలో ఒక సీసీటీవీ ఫుటేజ్ నిన్నటి రోజున వచ్చిన నేపథ్యంలో కూడా ఆ కేసు అంతా కూడా యూటర్న్ తీసుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే బస్సు ప్రమాదానికంటే ముందుగానే ఆ బైక్ ఏదైతే ఉందో తన స్నేహితుడితో పాటుగా ఎర్రిస్వామితో పాటుగా శివశంకర్ ఆ తుగ్గలికి బయలుదేరడని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే మార్గ మధ్యంలోనే ఒక డివైడర్ ని ఢీకొట్టడం వల్ల కూడా శివశంకర్ ఆ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అయితే ఆ బైక్ ఢీకొట్టిన తర్వాత రోడ్డు పైనే పడి ఉంది. ఈ క్రమంలో కూడా బైక్ ను తీయడానికి ఎర్రిస్వామి ఆ ప్రాంతానికి వెళ్లి బైక్ ను ఆ బయటికి లాగే క్రమంలోనే పూర్తి స్థాయిలో ఒక్కసారిగా ఆ బైక్ అతి వేగంగా వచ్చినటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు ఆ బైక్ పైన ఎక్కడం జరిగిందని చెప్పొచ్చు. ఎక్కడంతోనే పూర్తి స్థాయిలో 300 మీటర్స్ ని ఆ బైక్ ని లాక్కొని వెళ్ళిన క్రమంలోనే ఒక్కసారిగా నిప్పులు చెలరేగడం, ఈ నేపథ్యంలో పెట్రోల్ బైక్ కాబట్టి ఆ పూర్తి స్థాయిలో ఆ పెట్రోల్ బైక్ కాబట్టి మంటలు చెలరేగిన నేపథ్యంలో కూడా బస్సు అంతా వ్యాపించడం, ఆ పూర్తి స్థాయిలో ఆ ప్రమాదంలో 19 మంది మృతి చెందిన సంఘటన మనం చూస్తాం. ఈ నేపథ్యంలో కూడా ఆ పలు కోణాల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలోనే పూర్తి స్థాయిలో ఆ ఎర్రిస్వామి పూర్తి స్థాయిలో ఈ సీన్ లోకి వచ్చారని చెప్పవచ్చు. ఎందుకంటే పెట్రోల్ బంక్ లో ఆ పెట్రోల్ కోసం వెళ్లారు వీళ్ళు. ఈ క్రమంలో కూడా ఎవరైతే ఆ శివశంకర్ ఉన్నారో ప్రమాదానికంటే ముందు శివశంకర్ 2:25 ఆ శివశంకర్ ఒక పెట్రోల్ బంక్ వెళ్లి అక్కడ పెట్రోల్ పోయించుకున్న సంఘటనలో తన వెనుక ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ ఎవరని చెప్పి ఆరా తీసిన నేపథ్యంలో కూడా ఇదంతా విషయం బయటకు వచ్చిందని చెప్పవచ్చు. ఇదే సంఘటన ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఎవరైతే శివశంకర్ ఉన్నారో శివశంకర్ సంబంధించినటువంటి ఆ సెల్ ఫోన్ దొరకలేదు. ఈ నేపథ్యంలో కూడా పోలీస్ అధికారులు శివశంకర్ ఇంటి దగ్గరికి వెళ్లారు. ఆ సెల్ ఫోన్ ఏమైంది ఏంటి అని చెప్పి ఆరా తీయక ఫోన్ లేదు, తనతో పాటే ఉందని చెప్పి చెప్పడంతో సెల్ ఫోన్ సిగ్నల్స్ ని ట్రేస్ అవుట్ చేయడం మొదలు పెట్టారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా సెల్ ఫోన్ సిగ్నల్స్ అన్ని కూడా తుగ్గలి వైపు చూపించాయి. తుగ్గలికి వెళ్ళిన తర్వాత తన స్నేహితుడిని అక్కడ ఉన్నటువంటి అతన్ని ప్రశ్నించిన నేపథ్యంలో కూడా ఎస్ మేమిద్దరం కూడా ఆ రోజు బైక్ లో ప్రయాణం చేశాము, ఆ తుగ్గలికి నన్ను డ్రాప్ చేయడానికి శివశంకర్ నాతో పాటు వచ్చాడని చెప్పేసి అని కూడా అన్నారు. ఈ నేపథ్యంలో కూడా ఈ ప్రమాదం జరిగింది. తను రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. తను పక్కకు లాగే లోపలనే ఆ బైక్ లాగాలని వెళ్తున్న క్రమంలోనే ఒక్కసారిగా అతి వేగంతో బస్సు రావడము, ఆ తర్వాత బైక్ రాపిడి జరగడం వల్ల కూడా ప్రమాదం జరిగింది. ఆ సంఘటన జరిగిన నేను కళ్ళారా చూశాను. పూర్తిగా దట్టమైనటువంటి ఆ పొగలు కూడా అక్కడ ఉన్నాయి. ప్రాణ భయంతో కూడా నేను అక్కడి నుంచి నేను తుగ్గలికి వెళ్లిపోయానని చెప్పేసి అని కూడా ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి ఎవరైతే ఎర్రిస్వామి ఉన్నాడో అతను చెప్పినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ఎర్రిస్వామి కూడా కడుపు నొప్పి తో పూర్తి స్థాయిలో అతన్ని కడుపు నొప్పి రావడంతో ప్రస్తుతం అతన్ని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తీసుకొస్తున్నారన్న సమాచారం కూడా అందుతోంది. పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతుంది. మొదట అనుకున్నట్టుగా కాకుండా ఏదైతే యాక్సిడెంట్ ముందుగానే జరిగింది కాబట్టి జరిగిన తర్వాత ఏదైతే బైక్ శివశంకర్ తప్పు అని చెప్పి నిన్న మొన్నటి వరకు అనుకున్నారు. కానీ ముందస్తుగా ప్రమాదం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా బస్సు డ్రైవరే చూసుకోకుండా ఆ బైక్ ని ఎక్కించి ఆ 300 మీటర్లు తీసుకుపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి అని కూడా పూర్తిస్థాయిలో నిర్ధారణకు వచ్చారని చెప్పవచ్చు. ఈ 19 మంది ఎవరైతే చనిపోయారో ఈ ప్రమాదంలో వారికి సంబంధించినటువంటి DNA టెస్టులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అమరావతికి పంపడం జరిగిందని చెప్పవచ్చు. అయితే ముగ్గురికి సంబంధించినటువంటి బంధువులు ఇంకా రాలేదు. బీహారు, ఒరిస్సాకు సంబంధించినటువంటి వారు ఒక ఇద్దరు ఉన్నారు. తర్వాత ఒక బాడీ అన్నోన్ బాడీ ఉంది. అయితే ఈ ముగ్గురు బాడీ ఒక అన్నోన్ బాడీతో పాటుగా ఎవరైతే ఇద్దరు ఉన్నారో బీహార్, ఒరిస్సాకు చెందినటువంటి వారు ఇప్పటి వరకు ఇక్కడికి చేరుకోలేదు. ఈ నేపథ్యంలో కూడా వారిని ఒకవేళ వస్తే కనుక అమరావతికే వచ్చి అక్కడ శాంపిల్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా వారికి తెలియజేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి స్థాయిలో ఆ రిపోర్ట్లు ఈ రోజు సాయంత్రం లేదా రేపు ఉదయానికి కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. నేపథ్యంలో కూడా ఎవరి బ్లడ్ శాంపిల్స్ అయితే మ్యాచ్ అయితే DNA test ఎవరికైతే మ్యాచ్ అవుతుందో వారికి పూర్తి స్థాయిలో ఆ డెడ్ బాడీస్ ని అప్పగించేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఈ రోజు సాయంత్రం అంటే 48 అవర్స్ పడుతుంది కాబట్టి మొన్నటి రోజున ఆ శాంపిల్స్ అన్నింటినీ కూడా ఇక్కడ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ HOD Sai Sudheer వాటిని అన్ని సేకరించి అక్కడ పంపడం జరిగిందని చెప్పవచ్చు. నేపథ్యంలో ఈ రోజు సాయంత్రము లేదా రేపు ఉదయానికి ఆ రిపోర్ట్లు వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. శశిరేఖ.